అందరికీ నమస్కారం. నేను పురాణ అమృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ఈ రూము నాకు Chikmagalurలో తీసుకోవడం జరిగింది. ఈ రూము నాకు 500 రూపాయలు కాస్ట్ పడింది. ఇంత లగ్జరీ రూము చాలా తక్కువ రేటుకి నాకు వచ్చిందని చాలా ఆనందంగా ఉంది. కానీ ఈ రూము తెలుసుకోవడానికి నేను దాదాపు 2 గంటలు శ్రమపడ్డాను. ఇది లోనకి ఉంటుంది గల్లీలో. ఈ రెసిడెన్సీ చాలామందికి తెలియదు. లోపలికి ఉండడం వల్ల మనకి కొంచెం తక్కువ కాస్ట్కి ఇస్తున్నారు. నేను 2 గంటలు తిరిగి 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 ఎన్నో రెసిడెన్సీ చూసి కాస్ట్ ఎక్కువ అనిపించి నచ్చక ఆఖరికి నెతకడంతో టైం ఎక్కువ వేస్ట్ అయింది. నాకు ఈ రూమ్ దొరికింది. ఓనర్ చాలా మంచివాళ్ళు. ఈ రూము ఎక్కడ దొరికింది, మీరు ఎలా తిరగాలి అని టైం వేస్ట్ కాకుండా ఒక వీడియో చేస్తున్నాను. మన తెలుగు రాష్ట్రాల నుంచి, ఆంధ్ర నుండి, తెలంగాణ నుండి వచ్చినటువంటి సబ్స్క్రైబర్స్కి ఈజీగా ఉంటుందని ఈ వీడియో చేస్తున్నాను. చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది.